తెలంగాణలో ఇమేజ్ పాలిటిక్స్, ఐడెంటిటీ క్రైసిస్ నడుస్తున్నాయా? గురు శిష్యుల రాజకీయ బంధం మరోసారి హైలైట్ అవుతోందా? ఫలానా నాయకుడు ఎదురుస్తే మీటింగ్ హైజాక్ అయిపోతుందని మరో నాయకుడు రూటు మార్చారా? ఫలానా నాయకుడితో ఎదురుగా కూర్చుంటే చులకనైపోతానని మరో నాయకుడు ఫీల్ అయ్యారా? నేరం నాది కాదు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పే ప్రయత్నం చేసిన ముఖ్య నాయకుడి వ్యూహం సక్సెస్ అయిందా? బ్యాక్ ఫైర్ అయిందా? కీలక నేతలు ఎవరికి ఎవరు కలవలేని పరిస్థితులు కల్పించుకుని తాము చెప్పాల్సిన విషయాలను చెప్పాల్సిన రీతిలో వన్ వేలో చెప్పారా? అనుకూలంగా ఉన్న ఇష్యూస్ను హైలైట్ చేస్తూ ప్రతికూలంగా ఉన్న విషయాలను అండర్ కవర్ చేశారా? తెలంగాణలో నీళ్ల రాజకీయం సలసలా మసులుతోంది. నీళ్లు, నిధులు, నియామకాల స్లోగన్లో వాటర్ గన్ పేలుతోంది. నిధులు నీళ్ల పాలయ్యాయని మంటలు పుడుతున్నాయి. నిప్పుల మాటున నీళ్ల నిజాలు నిలకడగా తెలుస్తాయా అనేది కాలం చెప్పే సమాధానంగా మిగలనుంది. గోదావరి జలాలపై ఆంధ్రప్రదేశ్ సీఎం Chandrababu నాయుడు పోలవరం బనకచర్ల లింక్ కలిపే ప్రయత్నం తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య నీటి యుద్ధానికి తెరలేపింది. Chandrababu చేస్తున్న ప్రయత్నం తెలంగాణకు తీరని అన్యాయం అనేది అన్ని పార్టీల మనసులో మాట. కానీ తెలియజెప్పే విధానంలోనే వ్యక్తులది తలో మాట. నీళ్లు, నిధులు, నియామకాల ఉద్యమ ట్యాగ్ లైన్ కు తిలోదకాలిచ్చిందే తొలి ముఖ్యమంత్రి kcr అని నేటి ముఖ్యమంత్రి Revanth Reddy direct political attack. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో తెలంగాణ కమలదళం కేబినెట్ మినిస్టర్ కిషన్ రెడ్డియే మోకాలడుతున్నారని రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్ గా అటాక్ చేస్తున్నారు. నాయకుల విమర్శ ప్రతి విమర్శల్లో గురు శిష్యుల బంధం, ఒక పార్టీని మరో పార్టీ వెనకేసుకొచ్చే బి టీమ్ పార్టీ పొలిటిక్స్ రాజకీయ విమర్శల హీట్ పెంచుతున్నాయి. Chandrababu నాయుడు దగ్గర శిష్యర్కం చేసి ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గురుదక్షిణ తీర్చుకునేందుకు నాయుడు అవసరాల కోసం తెలంగాణను పణంగా పెడుతున్నారని బీఆర్ఎస్ ప్రధాన ఆరోపణ. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై Chandrababu స్పీడ్గా ముందుకు సాగుతోన్న తీరుపై బీఆర్ఎస్ నేత మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు కొన్ని రోజులుగా ఏపీ, తెలంగాణ సీఎంలను వారి మధ్య ఉన్న రాజకీయ బంధాన్ని జనాలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కేంద్ర రాష్ట్ర బీజేపీ నేతలను టార్గెట్ చేస్తూ గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు ఆపేందుకు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. గోదావరి బనకచర్లను ఆపేందుకు తెలంగాణ ప్రభుత్వం కేంద్రంతో మాటామంతి ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతోన్న జనాలకు, ప్రత్యర్థి పార్టీలకు తమ స్టాండ్ చెప్పేందుకు అఖిలపక్షం ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటు చేసిన అఖిలపక్ష భేటీ అనంతరం ప్రెస్ మీట్లో సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్, ఆల్ పార్టీ మీటింగ్స్ కేవలం ఎంపీలతో మాత్రమే ఏర్పాటు చేయడంపై మిక్స్డ్ పొలిటికల్ రెస్పాన్స్ వస్తోంది. పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు ఎంపీలతో మీటింగ్ ఏర్పాటు చేసినా బాగుంటుంది, కానీ ప్రతిపక్షాలు విమర్శలు చేసినప్పుడు ఆయా పార్టీల నేతలను పిలిస్తే బాగుంటుందనేది సర్కార్ను వ్యతిరేకించే రాజకీయ ప్రత్యర్థి పార్టీల వాదన. బీఆర్ఎస్ నుంచి భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు అటెండ్ కాకూడదనే టెక్నికల్ కోణంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎంపీలతో మీటింగ్ ఏర్పాటు చేసిందని off the record talk. BRS తరపున మీటింగ్ అటెండ్ అయిన MP Vaddiraju CM political speech ఇస్తున్నారని వాకౌట్ చేస్తున్నట్టు ప్రకటించారు. ఆ తర్వాత CM Revanth Reddy press meet పెట్టి మాజీ సీఎం kcr ను, మాజీ మంత్రి హరీష్ రావును రేంజ్ లో ఆటాడుకున్నారు. ఏపీ జలదోపిడికి తెలంగాణ అన్యాయం అయిపోయేందుకు kcr 2016లో chandrababuతో, 2019లో జగన్మోహన్ రెడ్డితో ఒప్పందాలు కుదుర్చుకున్నారని బాంబు పేల్చారు. 2016 సంవత్సరంలో 3000 టీఎంసీల మిగులు జలాల ప్రస్తావన తెచ్చి chandrababuలో ఆశలు రేపిందే kcr అని, దానికి వంతపాడింది హరీష్ రావు అని రేవంత్ రెడ్డి ఆరోపణలు చేశారు. అంతేకాదు, 2019లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని తెలంగాణకు పిలిపించుకుని మరీ నీటి దోపిడీకి తాళం చెవి ఇచ్చి పంపిందే kcr అనే ఆరోపణలు గుప్పించారు. అయితే రేవంత్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఘాటుగా స్పందించింది. నిజాలు దాచిపెట్టే విషయాన్ని తమకు అనుకూలంగా మార్చుకుని విషం చిమ్మడంలో రేవంత్ రెడ్డి దిట్ట అని హరీష్ ఆరోపించారు. నదుల అనుసంధానం జరిగితే తెలంగాణ ప్రయోజనాలు కాపాడే కోణంలోనే ప్రాజెక్టులు ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ లింక్ చేయాలనేది కేంద్రంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలతో kcr పంచుకున్న విషయాలను దాచిపెట్టి రాజకీయ విమర్శలు చేస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీపై పొలిటికల్ అటాక్ ఎంత చేశారో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కూడా అంతే వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ అంతే స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎంపీ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ అవయవదానం చేసి గెలిపించిందని, ఇప్పుడు రుణం తీర్చుకునేందుకు కిషన్ రెడ్డి సాయం చేస్తున్నారని ఆరోపణలు చేశారు. ఆల్ పార్టీ మీటింగ్కు కిషన్ రెడ్డి అటెండ్ కాకపోవడం, ఢిల్లీలో జలశక్తి మంత్రితో ఒంటరిగా కలవడంపై సీఎం పొలిటికల్ అటాక్ చేశారు. జలశక్తి మంత్రితో ముందు రోజు కలిసి తెలంగాణకు చేయాల్సిన అన్యాయమంతా చేసేసి తన పాత్రం లేదు అన్నట్టుగా ఉండేందుకే కిషన్ రెడ్డి కుట్రకు తెర లేపారు అనేది రేవంత్ రెడ్డి ఆరోపణ. బీజేపీ బీఆర్ఎస్ మధ్య కిషన్ రెడ్డి లోపాయకారి మైత్రికి ప్రయత్నిస్తున్నారు అనేలా రేవంత్ మాట్లాడడంపై కమల దళం విమర్శలు గుప్పిస్తోంది. లోపాయకారి మైత్రికి గురు శిష్యుల బంధానికి Chandrababu Naidu, Revanth Reddy patent bond అని హైలైట్ చేస్తోంది. మరోవైపు ఢిల్లీలో మోడీని బిగ్ బ్రదర్ అని, కిషన్ రెడ్డిని తెలంగాణ విలన్ అని మాట్లాడుతోన్న Revanth Reddy central cabinet minister ఎదురెదురుగా కలిస్తే మీటింగ్ వేరే లెవెల్లో ఉండేదనే టాక్ కూడా వస్తోంది. ఇక ఆల్ పార్టీ మీటింగ్కు సర్కార్ తాను పిలవాల్సిన వారిని పిలిచిందని, అలాగే వెళ్లాల్సిన పని లేదనే ఉద్దేశంతో ఉన్నవారు వెళ్లలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాలను తట్టిలేపే ప్రయత్నం చేశామని, ఇక మిగిలింది న్యాయ పోరాటం మాత్రమే అంటోంది. ఇటు రాష్ట్రంలోని అధికార కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హోదాలో కేంద్రంతో పోరాడతామని చివరస్త్రంగా న్యాయ పోరాటం అంటోంది. కేంద్రంలోని అధికార బీజేపీ రెండు రాష్ట్రాలకు సమన్యాయం చేస్తామంటోంది. అయితే బనకచర్లకు అనుమతులిచ్చే విషయంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు పరిగణనలోనికి తీసుకోవాలని, అంతవరకు chandrababu ప్రాజెక్టుపై ముందుకు పోకుండా ఉదార ఆర్థిక సాయం మానుకోవాలని, ప్రాజెక్టు పనులను అడ్డుకోవాలని తెలంగాణ నీటిపారుదల రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ నాయకుల నీటి దోపిడీపైనే తమ పోరాటం సాగిందని, ఇప్పుడు విభజిత రాష్ట్రంలో కూడా పరాయి వాళ్ల నీటి దోపిడీపై తమ పోరాటమని, న్యాయబద్ధంగా తమిళనాడు వరకు కృష్ణా, గోదావరి, పెన్నా, కావేరీ నదుల అనుసంధానానికి వ్యతిరేకం కాబోమని తెలంగాణ నీటిపారుదల నిపుణులు అంటున్నారు. మూడు పార్టీలు తెలంగాణ అన్యాయమైపోకుండా చూస్తామని చెబుతోన్న నాయకులు ఒకరిపై ఒకరు వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం ఏపీ చేతికి ఆయుధాలు ఇచ్చినట్టుగా అవుతోందనే భావన వ్యక్తమవుతోంది. తెలంగాణకు రూపాయి అప్పు పుట్టడం లేదని, ప్రాజెక్టులు కట్టేందుకు నయా పైసా లేదని, కిందనున్న నీళ్లను తోడేసుకునేందుకు chandrababu తొందరపడుతున్నారని రేవంత్ అంటున్నారు. మరోవైపు తెలంగాణ ప్రాజెక్టులపై గతంలో పెట్టిన కొర్రీలు తొలగించుకునేలా రాజకీయ పరిపాలన అడ్డంకులను అధిగమించి నీటి వాటాలు ఆయా రాష్ట్రాల న్యాయమైన నిష్పత్తిపై పంచుకుంటే ఎవరికైనా మంచిదని నిపుణులు మరోవైపు చెబుతున్నారు.